మా సద్దినపల్లి సబ్ డివిజన్ పరిధిలో రాజుపాలెం మరియు సద్దెనపల్లి రూరల్ పరిధిలో సుమారు ఒక పన్నెండు మోటార్ సైకిళ్ళు సద్దెనపల్లి టౌన్లో ఏడు అలాగే సద్దినపల్లి రూరల్లో నాలుగు రాజ్బాలెన్ లిమిట్స్లో ఒకటి మొత్తం పన్నెండు బైకుల్ని ఈరోజు మా సద్దినపల్లి టౌన్ ఎస్ఏ గారు వారి ఆధ్వర్యంలో మొత్తం రికవరీ చేయడం జరిగింది ముద్దాయిలు వెనక చూపిస్తున్న ముద్దాయిలు వీళ్ళిద్దరు కూడా ఫ్రెండ్స్ వీళ్ళిద్దరు యాక్చువల్గా చిన్న అగ్రహారం చిన్న చిన్నగ్రహారానికి చెందిన వ్యక్తులు వీళ్ళ వీళ్ళిద్దరికి కూడా ప్రీవియస్గా ఈ నేర చరిత్ర ఉంది ముందు తెలంగాణ ఏరియాలో అలాగే పిడుగురాల ఏరియాలో కూడా నేరాలు చేశారు వీళ్ళు ముందు అరెస్టులు చేయడము కోర్టుకు జైలుకి పంపించడం జరిగింది జైలుకి పంపించినప్పటికి కూడా మళ్ళీ బయటకు రావడంతో ఈ మోటార్ సైకిల్ దొంగతనం ఈజీగా ఉందని మళ్ళీ అదే నేపథ్యంలో మళ్ళీ ఈ ఏరియాలో మా దాదాపు పన్నెండు బైకులు చేయడం జరిగింది వాళ్ళ దగ్గర నుంచి ఈరోజు ఈ పన్నెండు బైకుల్లో మొదట పొజిషన్ లో చిరొక బైకు రెండు రెండు పొజిషన్ లో రికవరీ చేయడం జరిగింది ఆ తర్వాత సబ్సిక్వెంట్ గా మిగతా వెహికల్స్ అన్ని కూడా వాళ్ళకి కన్ఫెషన్ జరిగింది ఈ పన్నెండు బైకులు ఖరీదు సుమారు ఎనిమిది నుంచి తొమ్మిది లక్షల దాకా వర్త్ ఉంటుంది యాక్చువల్ గా నిన్న ఉదయం వీళ్ళు మాకు తారసుపడ్డారు కానీ దొరకలేదు ఆ రాత్రి ఈవినింగ్ సుమారు ఐదు ఆరు గంటల్లో మళ్ళీ ఇద్దరిని ఒకరినొకరిని కలిసి పట్టుకోవడం జరిగింది వాళ్ళ పొజిషన్లో రెండు మోటార్ సైకిల్ అలాగే తెల్లవారే సరికల్లా ఆల్మోస్ట్ మిగతా ఎనిమిది వెహికల్స్ తొమ్మిది వెహికల్స్ రికవర్ చేయడం జరిగింది చాలా ఫాస్ట్గా సో ఇప్పుడు వాళ్ళని ఈ మోటార్ సైకిళ్ళు దొంగతనంగా చేసినందుకు వాళ్ళని అరెస్ట్ చేసి రిమాండ్ చేయడం జరుగుతుంది ఈ చాలా ఫాస్ట్గా వర్క్ చేపించాడు మా బ్రహ్మయ సిఏ గారు సత్యంపల్లి టౌను అందుకు వాళ్ళ సిబ్బంది ముఖ్యంగా శంకర్ ఎస్సి నారాయణ రెడ్డి ఎస్సీ ఆంజనేయులు వీళ్ళ ముగ్గురు చాలా బాగా పనిచేశారు వాళ్ళకి సిఏ గారికి రివార్డ్స్కి ప్రపోజ్ చేయడం జరుగుతూ ఉంది రెండవది ఏంటంటే మోటార్ సైకిళ్ళు పబ్లిక్ పెట్టేటప్పుడు కొద్దిగా జాగ్రత్త వహించాలి అలాగే మీరు షాపుల దగ్గర ఆపేటప్పుడు కానీ లేదు బాగా లోపలికి వెళ్ళేదన్నా ఎక్కువ పని ఉంది అనుకున్నప్పుడు ఖచ్చితంగా తాళం వేసి తగిన జాగ్రత్తలు తీసుకోండి బిజినెస్ ఇన్స్టిట్యూషన్ ఏదైనా సరే అది ఏ షాప్ అయినా సరే ఒక బిజినెస్ అంటూ జరుగుతూ ఉందంటే మీరు ఒక షాప్ పెట్టారండి ఆ షాప్ ఎదురుగా రెండు సీసీ కెమెరాలు మెయిన్ ఒకటి మీ దాంట్లో కనబడేటట్టు దానివల్ల ఏంటంటే మీ షాప్లో ఏదైనా దొంగతనం జరిగితే వెంటనే తెలుస్తుంది రెండు సీసీ కెమెరాలు బయటికి ఎవరన్నా మీ షాప్ దగ్గరకు వచ్చి దొంగతనానికి వచ్చేవాళ్ళు కానీ రోడ్ మీద పోయేటువంటి మూమెంట్ తెలిసేదానికి మూడు కెమెరాలు పెడితే చాలు మూడు కెమెరాలు ఖరీదొచ్చేసి పదివేలలో పెట్టుకోవచ్చు సో అక్కడ ఉన్నటువంటి పది మంది షాపులు వాళ్ళు కలిపి ఆ మాట్లాడుకొని చేసుకుంటే తలా పదివేలు ఖర్చు పెడితే లక్ష రూపాయల్లో పది షాపులకు పెట్టుకోవచ్చు